Hi hello, welcome to our channel Sai Syamala collections and vlogs. ఈ వీడియోలో సండే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇదిగోండి సండే, కొంచెం సండే అంటే మనం ఎప్పుడు ఏదో ఒకటి సర్దుకుంటూ ఉంటాం కదా. సో ఆ రోజు అయితే కొన్ని చేంజెస్ అయితే చేసే చేంజ్ చేసామండి. బెడ్రూమ్స్ అయితే చేంజ్ చేసాము. అంటే బెడ్స్ ఒక రూమ్లోంచి ఇంకో రూమ్లోకి షిఫ్ట్ చేసాము. తర్వాత ఇంకా దాంతో బెడ్రూమ్ చేంజ్ చేసామంటే ఇంకా బెడ్షీట్స్, పిల్లోస్ అవి కూడా చేంజ్ చేయాలి. తర్వాత ఇంకా బెడ్ మీద పిల్లో కవర్స్, బెడ్షీట్స్ అవన్నీ మారుస్తాం కదా. సండే అంటే అఫ్కోర్స్ అందరూ చేసే పనే కదా ఇది. కొంచెం సర్దటం అవన్నీ కూడా లేట్ అయ్యాయి అన్నమాట. కొన్ని కొన్ని స్టార్టింగ్లో ఇల్లు మారినప్పుడు సర్దినవి కొన్ని పక్కన పెట్టేసామండి, తర్వాత సర్దుదామని. అవి అయితే వాటికి అంటే ప్లేస్ అడ్జస్ట్ చేయాల్సి వచ్చి ఆపాము. తర్వాత ఇక్కడ చెప్తా కదా బాబాగారు సప్తాహం చేస్తున్నారని, ఇంకా ఆ రోజు స్నానం అది అయిపోయి అన్నీ సర్దుకున్నాక ఇల్లది మాపు వేసి స్నానం చేశాక ఇంకా పూజ అయితే అయిపోయింది. ఆ రోజు మ్యాంగోస్ అయితే పెట్టానండి, మామిడి పళ్ళు. తర్వాత ఇంకా వంట అయితే ఇక్కడ స్టార్ట్ చేసేసాను. సో టిఫిన్ అయితే నేను తినలేదు, ఇంకా మా వారు పిల్లలకిను మామయ్య గారికి తీసుకొచ్చారు టిఫిన్ అయితే, లేట్ అయిపోయిందని. ఇంకా ఆ రోజు కొన్ని సర్ది ఇంకా ప్లాస్టిక్ సామాన్ అవి ఉల్లిపాయలు వాళ్ళకి వేసి అన్నీ అయ్యేసరికి టెన్ అయిపోయింది. ఇంకా స్నానం అయ్యేసరికి ఇంకా లేట్ అయిపోతుందిలే అని టిఫిన్ తీసుకొచ్చేసారు. ఇంకా పూజ అది అయిన తర్వాత ఏదో వర్క్ ఉంటే మా వారు చేసుకుంటున్నారు, నేనైతే ఇక్కడ వంట చేస్తున్నాను. ఈ బీన్స్ చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. బీన్స్ బాయిల్ చేసి జస్ట్ తాలింపులో వేసి, ఇంతకుముందు మే నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదా సొరకాయ కూరకి జీలకర్ర, వేయించిన శనగపప్పు, ఉప్పు, ఎండుమిర్చి అవి వేసి పొడి కొట్టానని. ఆ పొడి ఏ కూరకైనా బాగుంటుందండి. ఇలా వేసుకుంటే మనకి కూర ఏంటంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది, కమ్మగా కూడా ఉంటుందండి. ఇది మామూలుగా వేరుశనగ గుళ్ళు అంటే పల్లీలు, నువ్వులు అవి కూడా వేయించి పొడి చేసుకోవచ్చు. ఇలా కర్రీస్లో వేసుకుంటే అంటే సండేస్ అప్పుడు ఇంట్లో ఇలా స్పెషల్స్ తింటే, మామూలుగా వెజిటేరియన్స్కి ఇవే కదండి ఎక్కువ స్పెషల్స్ ఏమన్నా ఉంటే, ఈ గుత్తి వంకాయ కూర లేకపోతే సాంబారో మామిడికాయ పప్పు ఇవే కదా. సో ఇంకా ఆ రోజు అయితే బీన్స్ అలా చేశాను. మామూలుగా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, కొంచెం బాయిల్ చేసి వేస్తే కొంచెం మెత్తగా ఉంటుంది. అంటే మామయ్య గారు నవ్వలేరు కాబట్టి కొంచెం అలా, మనమైతే కొంచెం మామూలు చిక్కుడుకాయలు కూడా అలాగా చేసేసుకోవచ్చు గింజలు అవి ఉన్నా కానీ. సో ఇంకా తర్వాత అయితే అటువైపు రైస్ పెట్టే కర్రీ అయ్యాక ఇటైతే సొరకాయ అయితే పులుసు కూర చేస్తుంది. మొన్న దీని బిఫోర్ వీడియోలో పెట్టా కదా నేను వ్లాగ్లో, సొరకాయ పులుసు కూర మామయ్య గారికి చేశానండి. మా పాప బర్త్డే రోజు మేము పులిహార అది తిన్నాం కదా, ఆ సొరకాయ పులుసు కూర చేశానని చెప్పా కదా. అది మిగిలితే నైట్ కొంచెం పుల్కాలో నంచుకున్నారు. ఇంకా పిల్లలకి మా వారికి బాగా నచ్చింది. ఒకరోజు చెయ్యి అలాగే అన్నారనమాట. చిక్కగా సొరకాయ కూడా లేతగా ఉంది, బాగుంది. సో ఇక్కడ అలాగే చేస్తున్నాను. దాంట్లో లైట్గా కొంచెం పిండి అయితే పెడుతున్నాను. మా చిన్నప్పుడు మా అమ్మగారు అయితే పిండి పెట్టాలంటే బియ్యము, శనగపప్పు అవి నానబెట్టేవారండి. నానబెట్టి దాన్ని రోట్లో నూరేసి పెట్టేవారు. అంటే పొడిపిండ్లు ఎక్కువ వాడేవారు కాదు. ఇప్పుడు ఏంటంటే అన్ని పొడిపిండ్లు వచ్చేసాయి కదా, సో ఇంకా గోధుమ పిండో ఏదో ఒకటి బియ్యం పిండో పెట్టేస్తాను. పులుసు కూరలకైతే కంపల్సరీ పెడతా. అలాగే కొంచెం ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేస్తానన్నమాట. ఆ పులుపుకి కొంచెం తీపి తగిలితేనే బాగుంటుంది. కొంచెమే చేశానండి, ఎక్కువ ఎక్కువ తినలేకపోతున్నాం ఈ పని ఇది చేసుకుని, ప్లస్ ఎండలుగా ఉంటున్నాయి కదా. ఇంకా అలాగే ఆ కర్రీను అది తర్వాత వచ్చేసరికి మాగాయ అయితే తాలింపు వేశాను ఆ రోజు. నిజంగా ఈ సంవత్సరం మాగాయకండి నేను చాలా టెన్షన్ పడ్డాను అబ్బా. ఎందుకంటే ఇల్లు మారటము, అక్కడ మొక్కలు సగం ఎండబెట్టి ఇక్కడ సగం ఎండబెట్టి ఎండుతాయా లేదా. ఇక్కడైతే మామయ్య గారికి అయితే లంచ్ పెట్టేస్తున్నాను. ఆయన ఆయన రూమ్లో తినేస్తారనమాట. ఆయనకి టేబుల్ మీద లంచ్ పెట్టేసి తినేస్తారు. సో ఆయనకైతే పెట్టి ఇంకా తర్వాత ఒక గంట ఆగి పిల్లలకిను మా వారికి ఆకలి లేదని చెప్పారండి. ఇంకా తర్వాత టూ టూ థ టూ థర్టీ అయింది ఆ రోజు మేము లంచ్ చేసేసరికి. మేమైతే ఇగో లంచ్ చేసేస్తున్నాం. మ్యాంగోస్ మ్యాంగోస్ దేవుడికి పెట్టాను కదా, ఇంకా అలాగే ఉండిపోతాయి తినకపోతే అని చెప్పేసి మ్యాంగోస్ అయితే కట్ చేసేసాను. నిజంగా రెండు రెసిపీస్ బాగా వచ్చాయండి, రెండు కర్రీస్ బాగా వచ్చాయి. ఇదే పొడి మనం దొండకాయ కూరలో కూడా వేసుకోవచ్చండి. కాకరకాయ కూరలో వేయచ్చు, దొండకాయ కూరలో వేయచ్చు. అలాగ పొడి చేసి పెట్టుకుంటే మన కర్రీస్ అన్నిట్లో కమ్మగా ఉంటుంది. ఈ కర్రీ ఏంటంటే రైస్ తక్కువ కర్రీ ఎక్కువ తింటే బాగుంటుంది. పిల్లలు కొన్ని హెల్దీ వెజిటేబుల్స్ తినరు అనుకున్నప్పుడు వాటికి ఇలాంటివి యాడ్ చేస్తే ఫ్లేవర్స్ అవి వాళ్ళకి కొంచెం స్పెషల్గా ఉంటుంది. ప్లస్ హెల్దీ వెజిటేబుల్స్ కూడా వెళ్తాయి. బీన్స్ చాలా మంచిదండి, ఫైబర్ ఉంటుంది, పిల్లలకి డైజెషన్ అది బాగుంటుంది, చాలా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఆ పీసెస్ కూడా బాగా కుక్ అయ్యాయి కదా, బాయిల్ చేసాం కదా ఫస్ట్, చాలా బాగున్నాయి, లేతగానే ఉన్నాయండి. బాగుంది బీన్స్ కర్రీ అయితే. నార్మల్గా ఆనియన్ టమాటా వేసి కర్రీ చేసుకోవచ్చు. ఒకసారి ఏంటంటే బీన్స్ ఉన్నప్పుడు క్యారెట్ రైస్ అవి చేసి ఫ్రైడ్ రైస్ లాగా అందులో కూడా వేస్తాను. ఈ కర్రీ అయితే బాగా నచ్చింది. ఇంకా తర్వాత ఇదిగోండి టీవీలో మాకు బాగా ఇష్టమైన ప్రోగ్రామ్ అనమాట ఇండియన్ ఐడల్. ఇంట్లో నలుగురికి చాలా ఇష్టం మ్యూజిక్ ప్రోగ్రామ్స్ కానీ పాటల ప్రోగ్రామ్ కానీ నలుగురు బాగా ఇష్టపడతాము. సో ఎప్పుడన్నా అందరూ కూర్చుని తినేటప్పుడు ఏదైనా మంచి మూవీ ఉంటే చూస్తాము, లేదు అంటే ఇవి వస్తుంటాయి కదా మనకి, ఈటీవీలో కూడా వస్తుంది పాడుతా తీయగానే ఏదో ఉంది కదా అది కానీ, ఈ ఇండియన్ ఐడల్ ఈ మధ్య ఇండియన్ ఐడల్ ప్రోగ్రామ్స్ వస్తున్నాయి కదా అవి కూడా చూస్తుంటాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ సెలెక్షన్స్ అవి జరుగుతున్నాయండి, కొత్త సీజన్ స్టార్ట్ అయినట్టుంది. సో తర్వాత ఈ సొరకాయ పులుసు కూర చాలా బాగుంది. ఇంకా ఈవినింగ్ కొంచెం వెజిటేబుల్స్ కావాలని మా వారు నేను బయటికి వెళ్ళామండి. మబ్బుగా ఉంది, పగలల్లా బాగా ఎండుంది. ఇంకా వెళ్ళి ఇంకా రిటర్న్ వస్తుంటే చినుకు స్టార్ట్ అయింది. సర్లే సన్నగానే చినుకు అనుకున్నాం. ఇంకా ఇంటికి వచ్చాక ఇంకా అసలు ఆ రోజు నైట్ కొట్టిందండి. నైట్ ఏం కాదు, సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి వర్షం ఒక రేంజ్లో, కరెంటు పోవడం రావడం. మాకైతే కరెంట్ ఇక్కడ కొత్త ఇంట్లో ఇన్వర్టర్ అయితే పెట్టుకోలేదన్నమాట. సో విపరీతమైన మా చిన్న పాప అయితే దడుచుకుందండి. ఉరుములు మెరుపులు పిడుగులు ఒక రేంజ్లో అసలు ట్రాన్స్ఫారం పగిలి చాలా బాగా చాలాసేపు కరెంటు పోయిందనమాట. మధ్యలో కొంచెం సేపు కరెంట్ వచ్చింది. ఇంకా రోజు బయటికి వెళ్ళొచ్చి నేను అంట్లు తోముదాం అనుకున్నాను. ఇంకా వచ్చాక ఇంక ఈ వర్షం కరెంటు పోవడం నేను ఇంకా బద్దకిచ్చేసాను. ఇంకా బాబోయ్ తర్వాత సెవెన్ థర్టీకి మధ్యలో కరెంట్ వచ్చిందండి. మళ్ళీ నెక్స్ట్ డేకి నెక్స్ట్ డే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా వద్దని చెప్పిన పిల్లలు మా వారు కూర్చోమ్మా పర్లేదులే రేపు కూడా హాలిడేనే కదా, మండే హాలిడే కదండి బక్రీద్ అన్నా కానీ నేను కొన్ని కొన్ని విషయాల్లో బద్దకిచ్చానండి. అంట్లు అలా ఉండిపోతే నాకైతే ఇరిటేషన్గా ఉంటుంది. ఎప్పుడన్నా తప్పదంటే హెల్త్ బాగోకో లేకపోతే ఏదైనా హాస్పిటల్కి వెళ్ళో అలాగా కుదరకో ఎవరైనా రిలేటివ్స్ వచ్చి ఆగిపోతే అది వేరు, కానీ కావాలని అయితే అంట్లు ఉంచేసుకోనండి. నాకు అంట్లు ఉంటే ఇరిటేషన్గా ఉంటుంది. ఇక్కడ కొత్త ఇంట్లో మెయిడ్ని కూడా పెట్టుకోలేదు, నేనే తోమేసుకుంటున్నాను అనమాట. ఇట్లాగే ఈ నెట్ దాంట్లో మనం మెతుకులన్నీ తీసేస్తే నీట్గా ఉంటుంది వాష్ చేయడానికి దానికి. ఇంకా అంట్లు పని అయితే కంప్లీట్ అయిపోయింది. సరే ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ చేద్దామని ఇంకా లోపలికి వెళ్ళి డిన్నర్ ప్రిపరేషన్లో ఉన్నా. ఇక్కడైతే ఆ రోజు మా వారైతే ఒకటి చేశారు, చూపిస్తాను మీకు నేను. మళ్ళీ తర్వాత మధ్యలో మళ్ళీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మళ్ళీ కరెంటు పోయిందండి. అలా కరెంటు రెండు మూడు సార్లు తీశారనమాట. ఇంకా స్నానాలు చేయాలి, తినాలి, పడుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే అంటే పిల్లలకి హాలిడే కానీ మా వారికి ఉంది కదా, అందుకని తర్వాత వాటర్ కూడా నేను బకెట్తో ఎప్పుడు ఫుల్గానే ఉంచుతానండి. భయం, వాటర్ భయం కూడా నాకు ఉంది, మరి అది ఫోబియోనే ఏమో తెలియదు. అంటే ఏంటంటే వాటర్ అయిపోతాయేమో అని భయం అనమాట, ట్యాంక్లో కరెంటు పోతుందని. ఇదిగోని చెప్పా కదా మా వారు చేసిన పని ఇది. నేనైతే ఆఫ్టర్నూన్ కర్రీను పులుసు కూర ఉందని చెప్పి రైస్ అయితే వేసాను, రైస్ వండు వండుతున్నాను. కానీ ఈలోపు మా వారు అబ్బా వర్షం పడుతుంది కదా వేడి వేడిగా మిర్చి బజ్జీ తింటే బాగుంటుంది, నేను వెళ్ళి తీసుకొస్తాను అన్నారు. నేనైతే కొంచెం అరిచాను, వద్దన్నాను. ఎందుకంటే బయట వర్షం తగ్గింది కానీ అప్పుడే పిడుగులు అవి అంతకుముందు బాగా పడ్డాయి కదండి, కరెంటు వైర్లు అవన్నీ పడతాయి, వద్దు ఎందుకంత అత్యవసరమా ఏంటి, అయితే నేను ఇంట్లో వేసుకుంటా అన్నారు. సరే అని ఇంక ఇంట్లో శనగపిండి అది ఉంటే నేను వేస్తానంటే వద్దొద్దు నేను వేస్తా అన్నారు.
ఇలాంటివి మా వారికి ఇష్టం అండి. పకోడీ కానీ బజ్జీ కానీ వేయడం ఇలాంటివి ఆయనకి చాలా ఇష్టం. ఇంకొక పాయింట్ చెప్తాను, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి. మా ఇంట్లో మా అత్తయ్య గారు పకోడీ ఎక్స్పర్ట్ అండి, సూపర్గా వేస్తారు. ఏదో అంటారు చూసారా, నా భూతో నా భవిష్యత్ అని. అంటే మాకు అందరికీ అని నేను చెప్పట్లే, ఎవరింట్లో వాళ్ళు వాళ్ళకి గొప్పే. మా ఫ్యామిలీలో ఆవిడ వేసినట్టు ఎవ్వరు వేయరండి, చాలా బాగా వేస్తారు. ఇక్కడైతే మామయ్య గారికి అయితే వేడిగా సేమియా ఉప్మా చేశాను. ఆయన ఏ ఉప్మా అయినా కంపల్సరీ పచ్చడి నంచుకుంటారండి. ఇంకా తర్వాత వాకిలది అది ముందు రోజు ముగ్గే అనమాట. నేను ఆ రోజు నైట్ వేయలేదు, ఎందుకంటే వర్షం పడుతోంది కదా, మళ్ళీ ఎందుకులే జల్లు కొట్టినా చేసినా పోతుంది కదా అని. పువ్వులు అయితే భలే రాలేయండి. మాకు ఎల్లో పూల చెట్టు ఉందన్నమాట, అంటే గోడ అవతల రోడ్డు మీదకు ఉంటుంది, ఇది లోపల వైపు ఉంటుంది. మార్నింగ్ దేవుడికి కొన్ని కోసుకుంటాను నేను. ఆ రోజు వర్షానికి అయితే బాగా రాలేయబ్బా. ఇంకా అయిన తర్వాత మేము కూడా ఇంకొకళ్ళు స్నానాలు చేసేసి లక్కీగా ఇంకా కరెంట్ అయితే వచ్చేసింది. లేదంటే ఆ రోజు అనుకున్నాం, ఈరోజు కరెంట్ రాకపోతే మనకి క్యాండిల్ లైట్ డిన్నరే, అంటే సెల్ ఫోన్లో ఫ్లాష్ లైట్ వేసుకోవడమే, క్యాండిల్స్ కూడా లేవు ఇంట్లో అనుకున్నాం. కానీ వచ్చిందండి పాపం కరెంటు. మిర్చి బజ్జీతో పాటు ఒక పెద్ద క్యాప్సికమ్ ఉంటే దాన్ని కూడా పీసెస్ చేసి వేశారనమాట. మార్నింగ్ కర్రీస్ కొంచెం కొంచెం ఉన్నాయి. ఇంకా మామయ్య గారు తినేసాక మేము కూడా తినేసి పడుకున్నాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We'll meet in the next video.